Morning. Little stars high school ప్రధానోపాధ్యాయులు ఎం శేఖర్ యాదవ్ సార్ గారు, అదేవిధంగా కరస్పాండెంట్ కె ఆంజనేయులు సార్ గారు, నాతోటి ఉపాధ్యాయులు మరియు ప్రియమైన విద్యార్థులకు మొదటగా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు మన పాఠశాల అంటే లిటిల్ స్టార్స్ హై స్కూల్ పాఠశాల మేనేజ్మెంట్ కల్పించినటువంటి గొప్ప అవకాశం, మన స్వాతంత్ర ఉద్యమంలో అతి చిన్న వయసులో 23 సంవత్సరాల వయసులోనే తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప నవ యువకుడు మన భగత్ సింగ్ గారి గురించి ఈరోజు మనం ఈ వేదిక ద్వారా అతను చేసినటువంటి పోరాటాలు, అదేవిధంగా అతను భారత స్వాతంత్ర ఉద్యమంలో తనతో పాటు తన సహచరులందరినీ కూడా ఐక్యం చేసి భారత స్వతంత్ర ఉద్యమంలో అతడు చేసినటువంటి పోరాటాల గురించి ఈరోజు మనం ఈ వేదిక నుంచి తెలుసుకోబోతా ఉన్నాం. ఈరోజు మన పాఠశాలలో ఉరికంబాన్ని ముద్దాడిన వీరుల యాదిలో అనేటటువంటి ప్రోగ్రాంలో భాగంగా మార్చి 23వ తేదీ భగత్ సింగ్ గారి 94వ వర్ధంతి సందర్భంగా ఈరోజు భగత్ సింగ్ గారు భారత స్వతంత్ర ఉద్యమంలో చేసినటువంటి పోరాటాలు, అదేవిధంగా అతను స్థాపించిన సంస్థలు, ఆ సంస్థలు స్వాతంత్ర ఉద్యమంలో ఎలాంటి పాత్ర వహించినటువంటి విషయం గురించి ఈరోజు మన టాపిక్ మీ ముందర ప్రజెంట్ చేయబోతా ఉన్నా. మొదటగా భగత్ సింగ్ గారు పంజాబ్ రాష్ట్రంలోని జలంధర్ జిల్లా కట్కర్ కషాల్ అనేటువంటి సొంత గ్రామం. అతని తల్లిదండ్రులు విద్యావతి, కిషన్ సింగ్. అయితే భగత్ సింగ్ పుట్టుకకు ముందే వారి కుటుంబ నేపథ్యం భారత స్వతంత్ర ఉద్యమంలో చురుకైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి సందర్భం అది. ఆ రోజుల్లో భగత్ సింగ్ పుట్టిన సందర్భంలో తన కుటుంబ సభ్యులు అందరూ కూడా, అంటే తాత, పెదనాన్న, మామయ్య, తండ్రి అందరూ కూడా జైలు జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆటోమేటిక్గా భగత్ సింగ్ గారు కుటుంబ నేపథ్యమే ఉద్యమ పోరాటాలకు పుట్టినిల్లు కాబట్టి తన చిన్నప్పటి నుంచే భగత్ సింగ్ గారికి ఉద్యమ నేపథ్యం, సమాజంలో జరుగుతున్నటువంటి అవకతవకలు వాటన్నిటి మీద అబ్జర్వ్ చేస్తూ తన కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను చూస్తూ భారతదేశంలో ఏం జరగబోతా ఉంది అని చెప్పేసి అతి చిన్న వయసులోనే, దాదాపు 7-8 సంవత్సరాల వయసులోనే భారతదేశంలో జరుగుతున్నటువంటి ఉద్యమాల గురించి అవగాహన చేసుకున్నటువంటి గొప్ప నాయకుడు భగత్ సింగ్ గారు. అంటే 1913వ సంవత్సరంలో గదర్ పార్టీ అమెరికాలోని కొంతమంది భారతీయుల సమక్షంలో 1913లో గదర్ పార్టీ స్థాపించబడింది. గదర్ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశంలో ఉన్నటువంటి మత విద్వేషాలు, కులాలు, అంటరానితనం, సామాజిక ఆర్థిక సంక్షోభాలు అనేటటువంటి అంశం మీద పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించింది.
భారతదేశంలో జరుగుతున్నటువంటి పోరాటాలలో భాగంగా అంటే మొట్టమొదటిసారిగా మొదటి ప్రపంచ యుద్ధం 1914-18 మధ్యలో మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతుంది. ఆ సందర్భంలో గదర్ పార్టీ 1915లో భారతదేశంలో అంటే మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటన్ కూడా పాత్ర వహిస్తూ ఉంది. దీన్ని ఆసరాగా చేసుకొని గదర్ పార్టీ 1915వ సంవత్సరంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలి, ఈ బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో తనలో ఉన్నటువంటి కొంతమంది విద్రోహుల కారణంగా వాళ్ళు చేసినటువంటి ఉద్యమం విఫలం కావడం, అదే సందర్భంలో గదర్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యంగా గదర్ పార్టీలో పంజాబ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కువ మొత్తంలో సిక్కులు ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. కాబట్టి ఈ ఉద్యమంలో దాదాపు 7 మంది గదర్ పార్టీ నాయకులను బ్రిటిష్ ప్రభుత్వం ఉక్కు పాదం మోపి వారందరినీ తీసుకుపోయి జైలు పాలు చేసి ఉరికంబాన్ని ఎక్కించింది. ఈ ఉరికంబాన్ని ఎక్కించినటువంటి సందర్భంలో ప్రధాన పాత్ర వహించినటువంటి ఈ ఉద్యమంలో ప్రధాన పాత్ర వహించినటువంటి కర్తార్ సింగ్ అనేటటువంటి ఒక పంజాబీ నాయకుడు ఉరికంబాన్ని ఎక్కుతున్నటువంటి సందర్భంలో నేను ఈ పోరాటం బ్రిటిష్ వారి పైన చేసిన ఉద్యమం నా సొంత కొరకు కాదు, నా దేశం కోసం భరతమాత ముద్దు బిడ్డలందరూ కూడా బ్రిటిష్ ప్రభుత్వం పైన తిరగబడి ఉద్యమం చేస్తేనే మనకు స్వాతంత్రం వస్తుంది, కాబట్టి నా ఏకైక లక్ష్యం స్వతంత్రం అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేసి నవ్వుతూ ఉరికంబాన్ని ముద్దాడినటువంటి సర్దార్ కర్తార్ సింగ్ గారు అతి చిన్న వయసు అంటే 20 సంవత్సరాల వయసులోనే బ్రిటిష్ ప్రభుత్వం చేత ఉరి తీయబడ్డాడు 1915వ సంవత్సరంలోనే. తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో 1919లో బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులు భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులను అంచనా వేయడం కొరకు బ్రిటిష్ ప్రభుత్వం ఆ సందర్భంలో అంటే పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నటువంటి సందర్భంలో సామాన్య ప్రజలు సైతం ఇద్దరు లేదా ముగ్గురు ఎక్కడ గుమిగూడడానికి అవకాశం లేకుండా కొత్త రౌలత్ చట్టాన్ని తీసుకొచ్చి ఈ రౌలత్ చట్టంలో భాగంగా ఒకవేళ ఒక రైతు మీద ఒక కార్మికుని మీద అనుమానం వస్తే ఎలాంటి హెచ్చరికలు లేకుండా వారిని తీసుకొని వెళ్ళి జైల్లో పెట్టి అసలు జైల్లో ఎందుకు పెట్టినరో తీసుకుపోయినటువంటి ఖైదీ కూడా తెలియనటువంటి ఒక అత్యంత క్రూరమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఇబ్బందులు చేస్తున్నటువంటి సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల్లో భాగంగా పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ ఏరియాలో జలియన్ వాలాబాగ్ అనేటటువంటి ప్రాంతంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నటువంటి సందర్భంలో బ్రిటిష్ ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని ఇంతటితో అణచకపోతే భవిష్యత్తులో ఇంతకు పెద్ద ఎత్తున ఉద్యమాలు వచ్చే అవకాశం ఉందని భావించి అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారుల చేత శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నటువంటి కార్మిక వర్గం పైన బాంబులేసి దాడి చేసి దాదాపు 1000 మందికి పైగా, అంటే అధికారికంగా 379 అని ప్రకటించినా అనధికారికంగా 1000 మందికి పైగా రైతులను ఊచకోత కోసి చంపినటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో ఈ ఉద్యమానికి అంటే అతి చిన్న వయసు, అంటే 1907లో పుట్టినటువంటి భగత్ సింగ్ 1919లో జరిగిన ఈ మరణ హోమం చూసినటువంటి భగత్ సింగ్ ఆవేశానికి గురై తన సహచరులందరితో, అంటే దాదాపు 12 సంవత్సరాల అతి చిన్న వయసులో ఈ ఉద్యమం గురించి తెలుసుకొని వీరిని తరిమి కొట్టాలి అనేటటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. దాన్ని ఆసరాగా భావించిన మహాత్మా గాంధీ గారు 1920 సంవత్సరంలో కాంగ్రెస్ సభ్యత్వం తీసుకొని ఈ భారత స్వాతంత్ర ఉద్యమాన్ని తన ఆధీనంలోకి తీసుకొచ్చి సహాయ నిరాకరణ ఉద్యమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ సహాయ నిరాకరణ ఉద్యమంలో గతంలో 1857 సిపాయిల తిరుగుబాటు జరిగినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వర్గాలు, అంటే కార్మికులు, కర్షకులు, రైతులు, యువకులు, విద్యార్థులు అందరూ కూడా పెద్ద మొత్తంలో ఉద్యమంలో పాల్గొన్నటువంటి చరిత్ర మళ్ళీ మరొకసారి సహాయ నిరాకరణ ఉద్యమంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పెద్ద మొత్తంలో ఉద్యమంలో పాల్గొని సక్సెస్ చేస్తున్నటువంటి సందర్భంలో గాంధీ గారు ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సహాయ నిరాకరణ ఉద్యమం అహింసా మార్గంలో వెళ్ళాలని చెప్పేసి ప్రతిపాదన. అహింసా మార్గంలోనే దాదాపు 2 సంవత్సరాల పాటు కార్యక్రమాలు జరిగినాయి. అంటే 1920 సంవత్సరం నుంచి 22 సంవత్సరం వరకు 2 సంవత్సరాల పాటు శాంతియుత నిరసనలు జరిగినాయి జలియన్ వాలాబాగ్ మరణ హోమానికి వ్యతిరేకంగా. ఆ సందర్భంలో 1922 సంవత్సరంలో చౌరీ చౌరీ అంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని చౌరీ చౌరా అనేటటువంటి ప్రాంతంలో శాంతియుతంగా నిరసన చేస్తున్నటువంటి ప్రజానీకం పైన బ్రిటిష్ అధికారులు 1922 ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని చౌరా చౌరా ప్రాంతం దగ్గర శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నటువంటి ప్రజల మీద బ్రిటిష్ సామ్రాజ్యవాదులు, మన భారతదేశంలో ఉన్నటువంటి భూస్వాములు ఏకమై అక్కడ శాంతియుతంగా నిరసన చేస్తున్నటువంటి ప్రజలపైన పెద్ద ఎత్తున దాడులు చేయడం జరిగింది. దానికి నిరసనగా రైతులందరూ కూడా ఏకమై పెద్ద ఎత్తున పోలీసులను తిరుగుబాటు చేస్తే చివరికి పోలీసులు తట్టుకోలేక పోలీస్ స్టేషన్లో దాక్కున్నటువంటి పరిస్థితిని అంచనా పోలీస్ స్టేషన్ పైన దాడి చేసి పోలీస్ స్టేషన్ పైన దహనం చేస్తే దాదాపు 22 మంది పోలీసులు పోలీస్ స్టేషన్లోనే దహనమైనటువంటి పరిస్థితి. అంటే దీన్ని ఆసరాగా చేసుకొని, అంటే యాక్చువల్గా సహాయ నిరాకరణ ఉద్యమం అహింసా మార్గంలో జరగాల్సినటువంటి ఉద్యమం హింసా మార్గంలోకి వెళుతుందని భావించినటువంటి మహాత్మా గాంధీ గారు ఎలాంటి చర్చలు లేకుండా, ఎవరితో సంప్రదించకుండా ఏకపక్ష నిర్ణయంతో సహాయ నిరాకరణ ఉద్యమాన్ని ఆపివేయడం జరిగింది. ఆ సందర్భంలో భారతదేశంలో అన్ని ఆశ్చర్యానికి గురైంది. ఇంత పెద్ద ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంత సడన్ ఏకపక్ష నిర్ణయంతో చేస్తే దీన్ని ఆసరాగా చేసుకున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం, మన భారతదేశంలో ఉన్నటువంటి భూస్వాములు ఏకమై ప్రజలని విభజించి పాలించినటువంటి ఒక నినాదంతో అప్పటికే నిరాశ నిస్పృహలో ఉన్నటువంటి ప్రజలమైన దాడి చేసి ఖచ్చితంగా వారిని చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి సందర్భం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మహాత్మా గాంధీ గారి మీద కొంత ఆక్రోశాన్ని వెలుబుచ్చడం జరిగింది. అయినప్పటికీ మహాత్మా గాంధీ గారు జాతీయ ఉద్యమాన్ని నడుపుతున్నటువంటి నేతగా కాబట్టి అతన్ని గౌరవిస్తూనే చివరిగా 1900 సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమింపజేసుకోవడంతో పాటు అత్యవసరంగా కాంగ్రెస్ మీటింగ్ అంటే రాజస్థాన్ గుజరాత్లోని బార్డోలి ప్రాంతంలో 1922వ సంవత్సరంలో అత్యవసర కాంగ్రెస్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో ఈ సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమించుకోవడాన్ని ఏకగ్రీవంగా ఆమోదింపజేసుకొని తనతో పాటు ఈ సహాయ నిరాకరణ ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో బ్రిటిష్ వారికి ఏ ఒక్కరు కూడా ఒక నాయా పైసా కౌలు కట్టాల్సిన అవసరం లేదని తీర్మానం చేసుకొని ఉద్యమం చేస్తున్నటువంటి ఈ సహాయ నిరాకరణ ఉద్యమంలో చివరిగా సహాయ నిరాకరణ ఉద్యమాన్ని విరమింపజేసిన తర్వాత గాంధీ గారు కాంగ్రెస్ వర్కింగ్ మీటింగ్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా భారతదేశ పౌరులందరూ కూడా ఖచ్చితంగా కౌలును కట్టాల్సిందే, కట్టకపోతే భారతదేశంలో ఉన్నటువంటి ఈ వ్యవస్థ నడపడం కష్టం, కాబట్టి అవసరమైతే కాంగ్రెస్ కార్యకర్తలైన ఇల్లులు తిరిగి ప్రజలకు అవగాహన కల్పించి కౌలు చెల్లించే విధంగా కృషి చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది కాంగ్రెస్ కార్యకర్తలు. ఇది అత్యంత దారుణమైన పాశాచిక నిర్ణయం. అయినప్పటికీ వాళ్ళు వీరి మీద పెత్తనం చెలాయిస్తూ కౌలు కట్టమని ఒత్తిడి చేస్తున్న సందర్భంలో చాలా మంది వీరుల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అదే సందర్భంలో 1923వ సంవత్సరంలో సచీంద్రనాథ్ సన్యాల్ అనేటటువంటి ఒక విప్లవ యోధుడు హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం యువకులను, విద్యార్థులు అందరినీ ఏకం చేసి ఈ ఉద్యమంలో పెద్ద ఎత్తున పోరాటం చేయాలనే కాన్సెప్ట్తో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. అయితే బ్రిటిష్ ప్రభుత్వం ఈ సంస్థను స్థాపించిన విషయం తెలుసుకొని సత్యేంద్రనాథ్ సన్యాల్ గారిని పోలీస్ స్టేషన్లో వేసి జైలు జీవితం గడపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అయినా సత్యేంద్రనాథ్ సన్యాల్ ఎక్కడ వెనకడుగు వేయలేదు. జైల్లో కూడా ఒక పత్రికను స్థాపించి ఆ పత్రిక ద్వారా ప్రజలకు ఒక సందేశాన్ని, అంటే మనమందరం కూడా వీళ్ళు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంలో ఉన్నటువంటి భూస్వాములతో కలిసి ఎన్ని అరాచకాలు చేసినా మనం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. మన ఏకైక నినాదం మనకు స్వాతంత్రం కావాలని చెప్పేసి ఒక కొత్త కొత్త కాన్సెప్ట్తో మనం అందరం కూడా ఉద్యమాలు చేయాలని చెప్పేసి పిలుపునిచ్చినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా ఈ సత్యేంద్రనాథ్ సన్యాల్ రాసినటువంటి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ యొక్క సంస్థను తానే ఇది ఒక విప్లవకారుడు అని చెప్పేసి నామకరణం చేయడం జరిగింది. విప్లవకారుడు అంటే ఏంటి? నిజంగా విప్లవం అంటే మార్పు. అంటే ఈ సంస్థ భవిష్యత్తులో అనేక ఉద్యమాలు చేపట్టి ఖచ్చితంగా భారతదేశంలో ఇప్పుడున్నటువంటి వ్యవస్థను మార్పు చేయడంలో కీలక పాత్ర వహిస్తుందని చెప్పేసి చేసినటువంటి గొప్ప సంస్థ. అయితే దానిలో భాగంగానే సత్యేంద్రనాథ్ సన్యాల్ గారు ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. ఏదైనా ఒక తార పుట్టినప్పుడు ఖచ్చితంగా కొంత అల్లకల్లోలం ఉంటుంది. ఒక జీవి ప్రాణం పోసుకున్నప్పుడు ఖచ్చితంగా నొప్పి బాధ కొంచెం ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం భారతదేశం ఉంది. అంటే భారతదేశం ప్రస్తుతం పురుడు పోసుకునేటటువంటి దశలో ఉంది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు అందరూ కూడా హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ సంస్థలో చేరి ఈ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలి అని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో కొంతమంది అతివాదులుగా ఉన్నటువంటి విప్లవ యోధులు హెచ్ఆర్ఏ సంస్థలో చేరి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అయితే ఈ సంస్థ స్థాపించిన ఒక సంవత్సరం తర్వాత 1924వ సంవత్సరంలో భగత్ సింగ్ గారు కాన్పూర్ వెళ్ళి కాన్పూర్లో అక్కడ ఉన్నటువంటి తన తండ్రి యొక్క స్నేహితుడు గణేష్ శంకర్ విద్యార్థి అనేటటువంటి ఒక నాయకుడు. ఇతను కాంగ్రెస్ వాది, ఇతను నిజంగా గాంధేయవాది, నిజంగా కాంగ్రెస్ ప్రముఖులు ఒక గొప్పవాడు. అయినప్పటికీ విప్లవకారులు చేసినటువంటి ఉద్యమం, విప్లవకారులు చేసినటువంటి పోరాటం.